యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం ఆలేటి ఆటం వరల ఆర్టీవీ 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 అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దిన పత్రికలోని ఈరోజు ఒక సంపాదకీయాన్ని విశ్లేషిద్దాం, అనాలిసిస్ చేద్దాం. భక్తిని పెట్టుబడి చేసి బాబా వ్యాపారం చేస్తాడు, మాటలు మాయలు చూపి వేల కోట్లు గడిస్తాడు. ఈ వ్యాఖ్యలు చాలు మన దేశంలో బాబాల అసలు రూపాలను వెలువరించడానికి. గత రెండు దశాబ్దాలుగా మన దేశంలో ఈ బాబాల ఆవిర్భావాలు విపరీతంగా పెరిగాయి. అందులో రామ్దేవ్ బాబా ఒకరు, ఇంకా ఆశ్రమ్ బాబా, డేరా బాబా, ఇలా ఎంతమందినైనా పేర్కొనొచ్చు. కానీ రామ్దేవ్ బాబా మరీ జిమ్నాస్టిక్గా యోగా గురువు నుండి కార్పొరేట్ వ్యాపార గురువుగా వెలుగుందుతో మొన్న సుప్రీంకోర్టుతో ముట్టకాయలు ముట్టకాయలు వేయించుకున్నారు. సుప్రీంకోర్టుకు క్షమాపణ చెప్పి తిరిగి అలాంటి తప్పు చేయనని వాడుకున్నారు. తన తన ఆధారంలో ఉత్పత్తి చేస్తున్న పతంజలి ఆయుర్వేద మందులు ఉత్పత్తులు సామర్థ్యంపై తప్పుదో పట్టించే ప్రకటనలు ఆపేయమని ఆపేయమని కోర్టు ఆదేశాలు ఇచ్చిన ఖాతారు చేయకపోవడం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన మేరకు క్షమాపణలు చెప్పారు. కరోనా సమయంలో కరోనా సమయంలో ఆధునిక వైద్యం వ్యాక్సిన్లను కించపరిచేలా బాబా రామ్దేవ్ మాట్లాడారని ఐఎంఏ దావా వేసింది. తాను కరోనాను నయం చేయగల మందును కనిపెట్టానని అబ్బో అబ్బా తోపు ఆనాడు విస్తృతంగా ప్రచారం చేశాడు కూడా. కానీ ట్రంప్ కంట్లో పడలేదు, ట్రంప్ కంట్లో పడలేదు. అమ్మో లేకపోతే నేను తీసుకుపోయి ఆహా స్టాచ్యూ లిబర్టీ నుండి కింద ఎత్తేసాను. ప్రభుత్వ కన్సర్న్లోనే ఆ ప్రచారం అంతా సాగింది. అయినా ఉత్పత్తిలో ఆ సామర్థ్యాలు లేవని పరిశోధనలు తేలింది. అంతేగాక ఉత్పత్తులు నాసిరకమని తేల్చి చెప్పారు. వేల కోట్ల వ్యాపారానికి ఎదిగిన బాబా కోర్టును బేఖాతరు చేయడంతో క్షమాపణ చెప్పక తప్పలేదు ఆయనకే. మహాదేవిలత మాతవారు విపంచి విపంచి బంజారాహిల్స్ నెంబర్ వన్లో కూడా పదక పాత బస్సులో ఎంపీగా నిలబడుతున్న బంగారు తల్లి నా మాతవారు, నా మాతవారు బాబా బాబా రామ్దేవ్ మాట వినకుండా ఇంగ్లీష్ మందులతో పంతొమ్మిది లక్షలు ఇరవై లక్షలు భద్రాచలంలో వైశ్య బిడ్డల దగ్గర తీసి నిర్దాక్షిణ్యంగా చనిపోతే బిల్లేసిందని ఒకవైపు గొగ్గోలు పెడుతుంది. ఇదండి వీళ్ళ వ్యాపారాలు. పైన పట్టారం ఓం చినాకో చిచినాకి మాల వాళ్ళ వ్యవహారాలు మాటలలో యపృష్ట్వా కృతి కార్యం ప్రశ్వాన్ సహితాన్ గురునాథస్య జైతే విఘ్న. బొట్టు చూడు, కట్టు బొట్టు చూడు, మాట చూడు, పలకరింపులు చూడు, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్ర రాగ గమకాలతోటి సరిగమలతోటి ఇరగదీయడమే వీళ్ళ పనే, ఇరగదీయడమే పని. వెనక గుడి వెనక నా సామి గుర్రం ఎక్కిపోతుంది అన్నట్టు డబ్బులు దండుకోవడం అండి. అసలు గమ్మత్తైన విషయం ఏంటంటే ఓ జలాభిషేకం అండి, గంగాభిషేకం. ఓం గంగాయే నమః, ఓం గాడ్సే నమః, ఓం పాలాయే నమః, ఓం కిల్లరాయే నమః, ఓం మఢరాయే నమః, ఓం హత్యాయే నమః, ఓం ఇది సత్యాయే నమః. ఆ భారతీయ జనతా పార్టీ పెరుగు ఎయ్ నెయ్యి పొయ్యి పొయ్యి నెయ్యి పొయ్యి పెరుగు ఎయ్యి. ఆ విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళం, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు గాంధీని చంపిన గాడ్సేకే గుడిగట్టి పూలాభిషేకం, భక్తాభిషేకం. మీరు చూడండి, భారతీయ జనతా పార్టీ సనాతన ధర్మం అండి ఇది. నేర్చుకోండి, మర్డర్లు చేయండి మీరు కూడా, కిల్లర్లకు పెట్టండి ఫోటోలు, గుళ్ళు కట్టండి. రాముడొద్దు, కృష్ణుడొద్దు, ఆదిశక్తి వద్దు, ఏ శక్తి వద్దు, ఎవడ అంతా కూడా అయితే వాడికి పెట్టండి. ఓం జై జై జగదీశ హరే గాడ్సే హత్యా సత్య హరే. ఆహా ఆహా, అరే బాబా బాబా, ఏమి ఏమి భక్త జన సంరక్షక, బీజేపీ జన సంరక్షక భక్తి మహాదేవా, ఓం జై జై గాడ్సే దేవా. అబ్బా అబ్బా అబ్బా, ముసలైన తాత చూడము, చప్పట్లు కొట్టుడు, గంటలు కొట్టడం, హారతిత్తులు ఇవ్వడం. అరే రే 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 రే, ఇంతకంటే ఆధునిక పూజా విధానం, ఇంతకంటే సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలు ఇంకేమన్నా ఉంటే భారతదేశ ఘనకీర్తి బీజేపీ పూజ పూజా పుస్క పురస్కారాలు అండి. అయ్యా హిందువులారా, హిందూ బంధువులారా చూడండి, మన సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలనే మహాత్మా గాంధీని చంపినా గాడ్సేకి, గాంధీని చంపిన గాడ్సేకి ఈ భక్తజనం గ్వాలియర్ అయ్యో అయ్యా, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అంతా మధ్యలో ఉంటుంది. అటు ట్రైన్ పోదు, ఆ ఇంజన్ ఉండదు, ఇటు గాడ్స్ డబ్బు ఉండదు, ట్రైన్ పోతుంది అంటారు. మొత్తం మొత్తం పిచ్చి మత్తు తప్ప అక్కడికి ఏం లేదు. ఉత్తరాదిన హిందీ రాష్ట్రాలలో ఇది వీళ్ళ బతుకు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఒకటో తేదీన స్టేన్ స్టీవెన్, ఈయన ఆస్ట్రేలియా అతను, ఆరు సంవత్సరాల తిమోతి, పిల్లగాడు ఫిలిప్ అయినట్టయిన పది సంవత్సరాల పిల్లగాడు, వీళ్ళు చంటి పిల్లలు జీపులో. అరే ఒరిస్సాలో ఒరిస్సాలో లెప్రెస్ రోగులు ఎవరైతున్నారో లెప్రెస్ రోగులకు ఇప్పటికి కూడా భారతదేశంలో కుష్టు వ్యాధి వస్తే ఎవడు బాగా చేయలే భారత ప్రభుత్వంగానే రాళ్లతో కొట్టిన ది నీచమైన చరిత్ర కుష్ఠరోగులకి, టీబీ రోగులకి. క్రైస్తవ సంస్థలు వచ్చి భారతదేశంలో కాపాడింది. ఒరిస్సాలో ఈ క్రైస్తవులు వచ్చి కుష్ఠరోగులకు సేవ చేస్తుంటే యాభై ఎనిమిది సంవత్సరాల గ్రహం స్టార్ట్ స్టీవెన్ అన్నట్టు ఆయన ఆయన పిల్లల్ని పట్టుకొని జీబులు పట్టుకుని ఉంటే దారసింగ్ అనేటోడు దారసింగ్ అనేటోడు బజరంగ్ దళ నాయకుడు ఆడొచ్చి రాత్రి మధ్యరాత్రి పూట నిప్పు పెట్టి అత్యంత నిర్దాక్షిణ్యంగా ఈరోజు గాజాల నెతన్యా అమెరికన్ సామ్రాజ్యవాదులు జో బైడెన్ ఆ యుద్ధోన్మాదులు అక్కడ చంటి పిల్లల్ని ఎట్లయితే చంపుతున్నారో చూడండి. ఈ తండ్రి అట్లా కుష్ఠరోగులకు పట్టుకొని వాళ్ళకి మదర్ తెరిసేలాగా చేస్తూ ఉంటే మధ్యరాత్రి పుట్టించి బీజేపీ పరివార, సంఘ పరివార, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళాలు ఆ పసిగుడ్లనండి, పసిగుడ్లను అత్యంత దుర్మానంగా వద్దు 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 అని మొత్తుకుంటుంటే చంటి పిల్లలు పడుకున్న పిల్లల మీద నిప్పు పెట్టి తగలబెట్టిండండి. ఎంత దుర్మార్గం చూడండి, ఎంత ఉన్మాదం చూడండి. అప్పుడు రెండో ప్రపంచ యుద్ధాలు మనం హిట్లర్ చూస్తున్నాం, తర్వాత భారతీయ జనతా పార్టీని మనం చూస్తున్నాం. ఇక బజరంగ్ దళ వాళ్ళు వీళ్ళ ఆనందం ఏంటంటే వీళ్ళ ఆనందం విజయకేతనం ఎగరేసిండ్రు, జయబలో భారత్ మాతకి జై, జై శ్రీరామ్ అనుకుంటా చంటి పిల్లల్ని కాల్చేసి వాడు దారాసింగ్ని అరెస్ట్ చేసి పడేస్తే ఈ దారాసింగ్ని ఆ వాడికి కూడా దండలేసి భార్య పాపం స్టేన్ స్టీవెన్ భార్య పోతే పోనీలేండి, జరిగింది ఏందో జరిగిపోయింది, నా కుష్ఠరోగుల్లో ఆ సేవలలో ప్రేమతత్వమే ఈశ్వరతత్వం, నిన్ను వల్లని పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు ఏసయ్య. ఆయనను ముళ్ళ కిరీటం పెట్టి ఊంచి రాళ్ళతోను కొడుతూ మా బడిసెలతో బొడుస్తుంటే, బాణాలతో కొడుతుంటే, అంటలతో కొడుతుంటే ఏసుక్రీస్తు వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని యెహోవాని అంటాడు అన్నట్టు. అంటే ఆ క్రైస్తవం, ఆ ప్రేమతత్వము, ఆ నిదానం వంట పట్టుకున్న వాడు ఈయనండి. భారతరత్న భారతరత్న వాజ్పేయి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తంతు ఇదంతా.
ప్రోగ్రెస్ అన్నట్టు ఈయనకి. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎవరెవరికి భారతరత్న అవార్డులు ఇచ్చింది, ఏ కారణం చేత ఇచ్చిందంటే ఇగో ఈ కారణం చేత. వీడు దారాసింగ్ అన్నట్టుడు. ఈ దారాసింగ్ వాడు జైలు నుండి బయటకు వస్తుంటే జైలు నుండి బయటకు వస్తుంటే వాడికి ఆరతులు, మేళతాళాలు, వేద మంత్రోచ్చలతో, కొబ్బరికాయలతో ఆర్తి ఇవ్వడం. మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీనే మహాత్మా గాంధీని మహాత్మా గాంధీని చంపిన గాడ్సేని గుడి కట్టి ఎట్లా చేస్తారో. దౌర్భాగ్యం ఏంటంటే దౌర్భాగ్యం ఏంటంటే నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న మోడీ గారు యాసిండ్ గాలం పద్మ విభూషణ్ తోటి కమల్ హాసన్ కంటే పెద్దనా చిరంజీవి? కమల్ హాసన్ కంటే పోటుగాడా చిరంజీవికి ఇచ్చేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు అంటాడు గాడ్సేన ఆరాధ్య దైవం అట. ఇంకా ఆయన కూడా రేపు భారతీయ జనతా పార్టీ నిజంగా రావాలా, వస్తే జనాలంతా చూడాలా, గల్లి గల్లిన రామ మందిరాలు ఉండవు, గాడ్సే మందిరాలు ఉంటాయి. మొట్టమొదటిగా టాలీవుడ్లో మాత్రం అక్కడ సాయిబాబా మందిరం పెట్టిండండి మోహన్ బాబు ఇట్లా వాళ్ళంతా సాయిబాబా మందిరం పెట్టిండ్రు. తర్వాత నెక్స్ట్ పెట్టేది గాడ్సే మందిరమే. అయ్యా భక్తులారా, దేశభక్తులారా చూడండి ఏం జరుగుతుందో. భారతరత్న వాజ్పేయి నిర్వాహకం అట్లుంటే ఆ విశ్వగురు విశ్వగురు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముస్లిం బిడ్డ ముస్లిం బిడ్డ గర్భవతి బిడ్డని అత్యంత దుర్మార్గంగా వీళ్ళంతా సామూహికంగా అత్యాచారం చేసి వాళ్ళతో వాళ్ళ చెల్లె నిన్ననే డెలివరీ అయితే ఆ పసిగుడ్డును తీసి బండరాయి కొట్టి చంపేసి, ఆ పసి బాలింతరాలను కూడా రేపు చేసి చంపేసి, వాళ్ళ తల్లిని కూడా ఈ ఇద్దరు బిడ్డల ముందు వాళ్ళ తల్లిని కూడా వీళ్ళంతా సామూహికంగా చంపేసి, వాళ్ళ బంధువులని తొమ్మిది మంది మెడకాయలు నరికి పడేసి లారీ మీద వచ్చి శూలాలు పట్టుకొని జై బోలో భారత్ మాతకి జై అనుకుంటా, జై బోలో శ్రీరామ్జీకి జై అనుకుంటా బజరంగ్ దళ్ళు, శివ శివసేన వాళ్ళు, ఇటు పోతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, వీళ్ళంతా ఈ రీతిలో మర్డర్ చేసిన వాళ్ళకు వీళ్ళ కాళ్ళు మొక్కి అగో కాళ్ళు మొక్కి స్వీట్లు ఇచ్చి శుద్ధ పర బ్రాహ్మణులు అంటాడు ఆ ఏరియా ఆ ఎమ్మెల్యే. ఇదండి భారతీయ జనతా పార్టీ సనాతన ధర్మం. ఇదే స్త్రీలని మానభంగాలు చేస్తూ మడ్డలు చేసి తగలబెట్టి ఈయనకి ఆ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉండి ప్రధానమంత్రి చేసిన వాజ్పేయి స్టెయిన్ స్టీవెన్ పిల్లలకి ఇట్లా చంపేసిన సందర్భాన్ని పట్టుకొని మార్కులు వేసుకుని ఆయనకు జాతీయ భారతరత్న అవార్డు ఆయన, ఈయన విశ్వగురు. వీళ్ళ భాగవతం చూడండి, వీళ్ళ సనాతన ధర్మాలు, వీళ్ళ అధికారంకి వస్తే వీళ్ళ ధర్మ పరిపాలన ఎట్లుంటే అంటే ఇట్లుంటుంది. అట్లా రామరాజ్య పరిపాలన గ్రంథాలలో తప్ప, పురాణాలలో తప్ప, సినిమాలలో తప్ప మనం చూడలే. కానీ ఆధునిక రామరాజ్య పరిపాలనలో సనాతన ధర్మం మాత్రం భారతీయ జనతా పార్టీ తప్పుడు మాటలు, తప్పుడు కూతలు చెప్పొద్దు చెప్పొద్దు చెప్పొద్దు, సుప్రీంకోర్టు ముందు చెప్పని చెప్పమని గుంజలు తీసి గోడ కుర్చీలేసి తప్పులు ఒప్పుకున్నా సుప్రీంకోర్టు పోతే చూడండి పా పూలదండలు, పోలీసులు, పహారాలు. ఇది భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్న ధర్మపాలన అండి. సనాతన ధర్మ పాలన ఇట్లుంటుంది. ఈ దేశంలో తప్ప ఇంకెక్కడే ఉండడు. చైనాలో అయితే ఇవి వీళ్ళందరినీ ఎప్పుడో మర్డర్ చేసిన వాళ్ళని మర్డర్ చేపిస్తే పరిపాలన అధికారంలో ఉండాలని వేసి పడేద్దరు. ఇప్పటికీ నడుస్తుంది ఇట్లా. హింస రాజ్యం వెళుతుంది, రాక్షసుల రాజ్యం వెళుతుంది. రాక్షసుల రాజ్యం రామరాజ్యం కదా, ఇది రాక్షసుల రాజ్యం. ఈ చూడండి ఏం జరుగుతుంది చూడండి, మొత్తం డబ్బుమయం, వ్యాపారమయం. జనాలకేమో ఓ పురాతన సనాతన ధర్మాన్ని చూపెట్టడం, ఇగో ఇట్లా వీళ్ళ వెనుక దందాలు చూడండి. ఇంకా వీళ్ళకి సంబంధించిన బాధితులు అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయలో క్రిమినల్స్ అయినా భావాల భాగవతం ఇప్పుడు పెడుతుంది చూడండి. ఆయన ఒక సామాన్య హిందూ సన్యాసి, తర్వాత అవినీతి వ్యతిరేక క్రూసేడర్, ఇప్పుడు పతాంజలి సామ్రాజ్యానికి మార్గదర్శి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హరిద్వార్ దివ్య యోగా ట్రస్టును స్థాపించి శీర్షాసనాలు, హెడ్ స్టాండులు, వివిధ విన్యాసాలతో యోగ గురువుగా జన సమూహాన్ని ఆకర్షించుకున్నారు. ఆ తర్వాత చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా చిన్నగా మెల్లగండి మెల్లగా హే చీ చిచి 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 చిన్నగా ప్రజలకు వాణిజ్యపరమైన ఆధ్యాత్మిక కంటెంట్ను ప్రసారం చేయడానికి టీవీ ఛానళ్లను ప్రారంభించారు. ఆస్థా టీవీ, సంస్కార టీవీ విజయవంతంగా మతపరమైన భక్తి వరదను పారిస్తూనే ఉంది. అంతేకాదు మరో పది హిందీ భక్తి ఛానళ్ళు నియంత్రణ వాటాలు ఆయన కలిగి ఉన్నారు. ఇవి ఇప్పుడు ఆధ్యాత్మికతను వ్యాపారానికి ముడివేసి కళాత్మక ప్రసారాలను కొనసాగిస్తున్నది విస్తరించి భారతదేశ బహుళ బహుళ బిలియన్ డాలర్ల వినియోగ వస్తువులు పరిశ్రమలు దినదినా ప్రవర్ధమానమై వెలిగిపోతున్నాయి. మూడు పూలు ఆరు కాయలుగా, మూడు పూలు ఆరు కాయలు కాదు, అరవై వేల కాయలుగా పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తులకు సంవత్సరపు టర్నోవర్ పదివేల కోట్లు ఉంది. ఇన్ని సంవత్సరాలు తెస్తున్న పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తులలో స్వచ్ఛత, నాణ్యత లేవి లేవని పరిశోధనలు రోజు చేశాయి. అయినా అయినా ప్రజల అమాయకత్వం, అజ్ఞానం ఆయనకు తరగని పెట్టుబడిగా మారింది. భయం, ఆశ, పేదరికం యొక్క భావోద్వేగాలపై ఆడుతున్న ఆటగా మూఢత్వాన్ని వ్యాపారంగా మార్చుకున్నాడు. ఇది అసలు కరెక్ట్. భారత ప్రజానికం మీద శాస్త్రీయ పరిజ్ఞానం ఉండేదైతే, ఆ రీతిలో విద్యా విధానం ఉండేదైతే ఆ రీతిలో మానవ మేధస్సు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం తగ్గట్లు, ప్రపంచంలో జరుగుతున్న మానవ అభివృద్ధికి తగ్గట్లు ఉండేదైతే ఈ మూఢనమ్మకాలు నమ్మినన్ని రోజులు, మూఢనమ్మకాల్లో కూరుకపోయిన మూర్ఖులు అధికారులు ఉన్నన్ని రోజులు, ఇట్లాంటి బాబులు నమ్మే జనాలున్న రోజులు నమ్మిచ్చే మోసగాళ్ళు ఉంటూనే ఉంటారు. ఏయ్ జంబలడక్క జం, ఎయ్ ఎయ్ సామిరంగ ఎయ్. ఇదండి మన భారతీయుల అత్యంత సుసంపన్నమైన సాహిత్య సంపన్నమైన పురాణాలు సంపన్నమైన మానవ ఇతిహాసంలండి. అది మహాభారతం అయినా, భగవద్గీత అయినా, వేదాలైనా, ఆ బైబిల్ అయినా, ఖురాన్ అయినా, ఏదైనా మానవ సమాజంలో ఉద్భవించిన ఆయా కాలాల్లో ఉద్భవించింది. మంచి అన్నది పెంచమన్నా స్వామి వివేకానందుడు ఒక మాట అంటాడు. ఏమంటాడు? అరే బావిలో ఉన్న కప్పలు, బెక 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 అనే కప్పలు, బైబిల్ పట్టుకొని ఉన్న కప్పలు, భగవద్గీత పట్టుకున్న కప్పలు, దివ్య ఖురాన్ పట్టుకున్న కప్పలు బయటికి రండి, బావి నుండి బయటికి రండి. క్రైస్తవుల్లో ఉన్న, మహమ్మదీయ మతంలో ఉన్న, హైందవత్వంలో ఉన్న మంచితనాన్ని ఎంచుకోండి, ఎంచుకోండి. నా దేశం ఈరోజు ఇంత అణగారిన పరిస్థితుల్లో అధోగతిలో ఉన్నదంటే శ్రామిక జ జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ సమాజానికి ఉత్పత్తి చేసే వాళ్ళంతా ఊరవతలు పెట్టి వాళ్ళని నిర్లక్ష్యం చేయడం వల్ల, వాళ్ళని నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈరోజు నా భారతదేశం మొత్తం అధాపాతంలో గురికిపోయింది. పాశ్చాత్య దేశస్తులారా, మీ సహసహకారాలు అందించండి అని ఆర్థించిన, అడిగిన, అడిగి కడిగేసిన ఈ పాలకులు, భారతదేశంలో పాలకులు, రాజులు, రాజ్యాలను, ఆ రకరకాల సామంతుల్ని, సామంతులు, సాధులు, సన్యాసుల్ని తోలనాడే స్వామి వివేకానందుడు చెప్పిండు. అట్లా మనం భగవద్గీత అయినా కానీ, రామాయణంలో కానీ, దివ్యకుర్ణాలు కానీ, దేంట్లైనా దాంట్లో మంచి అన్నది పెంచమన్నా అని మన కవి అంటాడుగా గురుజాడ. ఆయన అడుగు జాడలలో మనం నడవాలా, ఆయన అడుగు జాడలో మనం నడవాలా. అరే ఎవరి మతం నుండి వచ్చాయ్యా నువ్వు నువ్వు అరే చెప్పగలరా? నా కామెంట్లు పెడతాను మీరంతా. మీ అయ్యలో కిరిస్తాన పోడు ఉన్నాడు అనుకో, వాళ్ళకు పుట్టిందనుకో, ఆ మాటలు మాట్లాడదువా లేదా? నీ అయ్యలో తుర్కోళ్ళకు నువ్వు పుట్టినావు అనుకో, తుర్క పద్ధతులు నువ్వు సమర్థిద్దువా లేదా? అయితే హిందువు పుడితే అదే అదే మొత్తం సర్వమా? స్వామి వివేకానందుడు ఏమంటాడు? స్వామి వివేకానంద కానీ మీరు తోపుగల్లా, పోటుగల్లా, పెద్ద జఫ జఫనారుగల్లారా? బల్లె మీదడు, నల్లి మీదడు, తొండ మీదడు గల్ల మీరు చదవండి, దివ్యకుర్రం చదవండి, బైబిల్ చదవండి. ఆదికాండం మొదట మొదట వచ్చానండి, మొదట వచ్చానండి, ప్రకటన గ్రంథం ఇరవై ఇరవై రెండు అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన వారికి చదువు, భగవద్గీత చదువు. స్వామి వివేకానందుడు ఏమంటాడు, మహాత్మా గాంధీ ఏమంటాడు, ముందు మాటలలో చూడండి.
ఇవేం మనం చదవం, ఇవేం చదవం. వాళ్ళు పిలిచిండ్రా లేదా, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చిండ్రా లేదా, ఏసి బస్సులు ఎక్కిచ్చిండ్రా లేదా, మతం మత్తు ఎక్కిచ్చిండ్రా లేదా, ఆ మతం మత్తలు ఎక్కిచ్చిస్తే వాడు కూడా వాడు రాస్తాడు. నాకు ఈరోజు కామెంట్లో పెట్టిండు, కరోనా టైంలో నువ్వు ఏ జఫా, భారతదేశంలో భారతదేశంలో మొట్టమొదటి కరోనా ఆశ్రమం పెట్టింది ఆలేటి ఆటో వరల ఆశ్రమం. హైదరాబాదులో గాంధీ హాస్పిటల్ మొత్తం కరోనా హాస్పిటల్గా మార్చేస్తే కరోనా హాస్పిటల్ వదిలిపెట్టిపోయినా కరోనా రోగుల్ని తీసుకొచ్చింది ఎవడు? ఎవడు కలేజ ఉన్న మొగడెవడు, మీతు మీద మీసం తిప్పిన మోడెవడు? ఆలేటి ఆటో వరల స్వచ్ఛంద సేవా సంస్థ. అడగండి గాంధీ హాస్పిటల్, అడగండి ఆ పరిసర ప్రాంత పోలీసులు ఇక్కడ తీసుకొచ్చిండ్రా లేదా, వనస్థలిపురంలో అడగండి, హైతనగర్లో అడగండి, ఎల్బీ నగర్లో అడగండి, ఆ పరిసర ప్రాంతాల జనాలను అడగండి. మా దగ్గర మా దగ్గర మేము వాళ్ళకు మూతులు అడిగి ముట్లు అడిగి అందరూ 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 విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వరుడికి పూజలు పునస్కారాలు చేస్తుంటే మేము గంగాభిషేకం ఎయిడ్స్ కరోనా రోగులకు చేశాను. నేను రాకేష్ మాస్టర్ని తీసుకొచ్చి వీడియోలు చూడండి, ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్లు కానీ ఆలేట్ ఆటం వల్ల మా వీడియోస్లో కానీ చూడండి. నీ అయ్యా మేము ఏందో తెలియదు, మా సేవలు ఏందో తెలియదు, తల తిక్క మాటలు ఒక వీడియో చూసి వీడియో చూసి మీరు జడ్జిమెంట్లు చేస్తుండ్రా. చూడండి ఇంకా ఏమేమి ఉన్నదో, వీళ్ళ భాగవతాలు ఏమి ఉన్నాయో చూడండి. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జనాల చెవులో పువ్వులేసి డబ్బాలు కొట్టించి మోడీ ఒక్కరినిద్దరు కాదు కోటి కోటి మందిని చంపిన నరహంతక పరిపాలన భారతీయ జనతా పార్టీ కరోనా కష్టకాలంలో. ఏ మర్చిపోయిందా? గంగానది మొత్తం శవాలతోని కొట్టుకపోలేదా, నిండలేదా? ఎక్కడ పడితే అక్కడ కుప్పలు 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 దానం చేయడానికి కట్టలు కూడా లేని పరిస్థితి మీకు తెలియదా? ఒకసారి అడగండి. శ్మశాన వాటిక చే నంబర్ బస్సుకు పోయి అడగండి, పురాణ పూలు పోయి అడగండి. ఆలేటి ఆటమరలు స్వచ్ఛంద సేవా సంస్థ యావత్ భూలోకం మొత్తం తాళం వేసుకొని ఉంటే ఆలేటి ఆటవాళ్ళు స్వచ్ఛంద సేవా సంస్థ గుండెలు గుండెలు తెరిసింది. ఇక్కడ బుర్రా సురేఖ మహేందర్ గౌడ్ని అడుగు, ఇక్కడ ఎయిడ్స్ పే కరోనా రోగులు చనిపోతే, వర్షం మునిగిపోతే, మొత్తం హైదరాబాద్ అంతా మునిగిపోతే శవాలు మొత్తం కరోనా శవాలు మొత్తం కుప్పలు కుప్పలు సగం కాలిన శవాలు అక్కడ ఉంటే, నేను నా బిడ్డ డాక్టర్ ఉడుగుల శ్రమైక్య హరేష్, నా కొడుకు మనీష్ ఆటం, ఆలేటి మనీష్ ఆటం, నా అల్లుడు డాక్టర్ ఉడుగుల శ్రమైక హరీష్ భర్త హరీషో ఉడుగుల హరీషో, నా మేన మేనల్లుడు బయట బాహుబలి వినయ్ ఫైల్మాన్, ఇంకో మేనల్లుడు వాళ్ళ తమ్ముడు వినయ్ నవీన్ కార్పొరేటర్ కా కౌన్సిలర్. ఎన్ని శవాలకి ఎన్ని శవాలకి దహన సంస్కారాలు చేసినాం, వాళ్ళ పిల్లల్ని ఆదరించినాం, వాళ్ళ కుటుంబాలను ఆదరించినాం. కరోనా రోగులు ఉంటే వేల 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 లక్షల రూపాయలు విరాళాలు తెప్పించి చేయించినాము, బట్టలు ఇచ్చినాము, దుప్పట్లు ఇచ్చినాము, టన్నుల కొద్దీ బియ్యం పంచినాం. ఇది కాదా మా చరిత్ర? నువ్వు ఎక్కడున్నారా ఒరేయ్ బుడుబుంగా, గుడ్డిగా గుడ్డిగా నడిగా ఒరే చెడ్డిగా, నీ అయ్య జఫా మమ్మల్ని చూడండి రా. ఉత్తనే కాషాయి జెండా అంతే తెలుసుకోండి. అన్ని రాజకీయ పార్టీలు ఉండాలి, తప్పులేదు. రాజకీయ పార్టీల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదో తెలుసుకో, వాళ్ళు చెప్తున్న మాటలు ఏందో తెలుసుకో, పరిపాలన ఆచరణ చూసుకో. రాజు నాయన, నీ కళ్ళ ముందు ఉద్యోగాలు జరుగుతున్నాయా? నీ కళ్ళ ముందు పెట్రోల్ ధరలు ఎట్లా పెరుగుతున్నాయి? నీ కళ్ళ ముందు గ్యాస్ ధర ఎట్లా పెరుగుతుంది? నీ కళ్ళ ముందు ఆ అధిక ధరలు ఎట్లా పెరుగుతున్నాయి? వీటిని కంట్రోల్ చేయడానికి ముందు ఏమేమి మాట్లాడి కనీసం ఆ తెలివని ఉన్నదా? ఆ తెలివని ఉన్నదా? నిజ జీవితాన్ని మీ జీవితాన్ని అన్వయించి చూసుకునే తెలివి తగ్గ దద్దమల్ల కుట్కా, గంజాయి, బంగు ఉత్తరాదులంతా ఆ పని చేస్తూ ఉంటారు. వాళ్ళ దాంట్లో మీరు కొట్టుకుపోతారా? వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంతో ఈ పోరాట గడ్డరా దరిద్రులారా, క్యాన్సర్ గడ్డలాగా పుట్టింది మీరంతా ఈ తరంలో. చూడండి జరుగుతున్న చరిత్ర ఏందో, జరిగిన చరిత్ర ఏందో చూడు, జరగబోయే చరిత్ర ఏందో చూడండి. సెల్లులనే ఉన్నాయి కదా, సెల్లులు పెట్టి చూడండి. భారతీయ జనతా పార్టీ విష సంస్కృతి, అధర్మ పాలన, వీడి తాత ముత్తాత హిట్లరు, వాడికి సంబంధించిన మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం కొట్టి చూడండి, మొత్తం మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. మేము చూపెడుతున్నాం కదా. చూడని మాటలు ఎందుకు మాట్లాడతారు మీరు? పాలకులను మీరు గమనించండి, బాగా బాగా గమనించండి. ఎన్నికల్లో గెలవగానే బాబులు ఆశ్రమాల చుట్టూ తిరుగుతారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు. వాస్తవంగా నాయకులు కావడానికి, అధికారం దక్కడానికి ప్రజలు ఆశీర్వాదం అవసరం. సామాన్య ప్రజలు నిస్సాయిత, దారిద్ర్యం, ఆసరా, భరోసా ఏది లేనంతలోంచి ఏదో ఒక విశ్వాసంలో బతకటం కోసం ఈ బాబాలు స్వాములు చెప్పిన మాటలను వింటారు. వారి మోసాలకు దగాలకు బలి అవుతుంటారు. ముఖ్యంగా ఆరోగ్యం పొందటం, అనారోగ్యానికి వైద్యం పొందటం తలకు మించిన భారమైన సందర్భంలో బాబాలు వైద్యానికి గిరాకీ పెరిగింది. ఆరోగ్యానికి యోగమే శరణమని బోధించే రామ్దేవ్ బాబా, రామ్దేవ్ బాబా నా ఉత్పత్తులు వాడండి, ఆరోగ్యంగా ఉండండి అని ప్రచారం చేసి కోట్లాధిపతి అయ్యాడు. ఇతనొక్కడే కాదు, ప్రతి ఒక్కరు ఈరోజు వాట్సాప్ వైద్యులుగా అవతారం ఎత్తుతున్నారు. అంతెందుకు, ఈషా ఫౌండేషన్ గురు జగ్గి వాసుదేవ్ కూడా మనకు ఎదురయ్యే అనేక సమస్యలకు, సవాళ్లకు చాలా అలవోకగా సమాధానాలు ఇస్తారు. ఉద్యోగాలు ఇప్పియమంటే ఇప్పియరు, ధరలు తగ్గిపియమంటే తగ్గిపియరు, జనాలకు ఇల్లు కట్టిపియమంటే ఇల్లు కట్టిపియరు, ఉచిత వైద్యం ఇప్పియమంటే ఇప్పి ఇప్పియలేరు, ఉచిత విద్య ఇప్పియమంటే ఇప్పియలేరు. కథలు మాత్రం బాగా చెప్తారు. వీళ్ళు దేవుళ్ళు, వీళ్ళు కాళ్ళు మొక్కుడు, వీళ్ళ కొబ్బరికాయలు కొట్టుడు, వీళ్ళయ్యా ఇవన్నీ త తతంగాలు జరుగుతూ ఉంటాయి. జనాలకు కావాల్సిన అవసరమేమో చూపెట్టారు, లేనిపోయిన మూఢనమ్మకాలతో చెవిలో తామర పూలు పెడతారు. మన రామ్దేవ్ బాబు కూడా ఆయుర్వేదం, యోగా ఆరోగ్యం గురించి చెప్పిన అనారోగ్యానికి ఆసుపత్రుల్లో అలోపతి వైద్యమే పొందాడు. మన రామ్దేవ్ బాబు కూడా ఆయుర్వేదం, యోగా ఆరోగ్యం గురించి చెప్పినా అనారోగ్యానికి గురైతే ఆసుపత్రిలో అలోపతి వైద్యమే పొందాడు. మనకు తెలుసు, బీపీ ఆపరేటింగ్ పెట్టుకొని చూస్తుంటే మనందరం వైరల్ అయిన ఆ వీడియోస్ చూస్తున్నాం మనం. ఇక్కడ ఆయుర్వేద వైద్య విధానాన్ని తక్కువ చేయడం కాదు, అవి కొన్ని రకాల అనారోగ్యాలకు పనిచేస్తాయి. కానీ వాటిని వాడుకొని అనవసరమైన అబద్ధాలు ప్రచారం చేస్తూ వ్యాపారం చేయడమే ఒక సమస్య. ఆధ్యాత్మికత కార్పొరేటీకరణ చెందిన ఫలితం ఇది. బాబాలకు నాయకులు దాసం అనటము, నాయకులకు బాబాలు ప్రచారం చేయటం వల్ల అధికారానికి బాబాలకు దగ్గర సంబంధం ఉంది. వీళ్ళిద్దరికి ప్రజలు అజ్ఞానంలో ఉండటం, మూఢ విశ్వాసాలు పడిపోవడం అవసరం. అదే వారికి పునాది. దేశంలోని మధ్యతరగతి ప్రజలు ఈ మాయా బాబాల వ్యాపార ప్రబోధాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు అనారోగ్యానికి కారకమవుతున్న కాలుష్యాలని, కల్తీని అరికట్టడంలో కృషి చేయాలి. ఇదండి బాబా రామ్దేవ్ బాబా, బడా బిలియనీర్ బాబాకు సంబంధించిన విషయాలు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.